Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో జొన్న పేలాలు ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. మనం ఇప్పుడు ఇంట్లోంచి బయటకు వెళ్ళడానికి ఉండట్లేదు కదా, సో ఇంట్లోనే జొన్న పేలాలు ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. మనం తొలి ఏకాదశి రోజున ఈ జొన్న పేలాల్ని దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదండి, కానీ ఇప్పుడు మనం బయటకు వెళ్ళడానికి లేదు. సో వీటిని మనం ఇంట్లోనే తయారు చేసుకుందాం. ముందుగా జొన్నల్ని తీసుకోవాలి. తర్వాత ఒక స్టవ్ మీద వాటర్ని బాయిల్ చేసుకొని అందులో ఈ జొన్నల్ని వేసుకోవాలి. ఒక 10 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. చూసారు కదండి, బాగా ఉడికినాయి. సో ఇప్పుడు వీటి నుంచి వాటర్ని సపరేట్ చేసేసుకోవాలి. ఇంకో వాటర్ సపరేట్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఒక క్లాత్ మీద వీటిని బాగా పల్చగా చేసి ఓవర్ నైట్ ఆరబెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్నట్లుగా పల్చగా చేసి ఫ్యాన్ కింద ఓవర్ నైట్ ఆరబెట్టుకోవాలి. ఓవర్ నైట్ వీటిని ఆరబెట్టాం కదండి, సో ఉదయానికి ఇలా ఆరిపోతాయి. ఇప్పుడు ఒక స్టవ్ మీద దలసరిగా ఇంకా లోతుగా ఉండే కుండని తీసుకోవాలి. అది వేడెక్కిన తర్వాత ఈ జొన్నల్ని అందులో వేసుకొని చెక్క గరిటెతో కానీ లేకపోతే కర్రకి గుడ్డ కట్టి కానీ కలుపుకోవాలి. మనం స్టీల్ గరిటెతో కలిపినట్లయితే కనుక అవి జొన్నలు అనేవి పగిలిపోయి పేలాలు అనేవి తయారవ్వండి. మధ్య మధ్యలో మనం ఇక్కడ చూపిస్తున్నట్లుగా కదుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, పేలాలు రెడీ అయిపోయాయి. చూసారు కదా, మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా జొన్న పేలాలను తయారు చేసేసుకున్నాము. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.